ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం సింహరాశి వాళ్ళకి యథార్థంగా చాలా చాలా చక్కగా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. మరి ఈ రాశిలోని వారు ఇప్పుడు గృహ నిర్మాణం చేపట్టాలి అనుకున్నటువంటి వాళ్ళకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే ఆరోగ్యం కూడా ఈ మంత్, ఈ నెల మొత్తం కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఆదాయ వర్గం అని అంటారు, మనకి ఆదాయాలు అనేటువంటిది కూడా చాలా చక్కగా ఉంటుంది. స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. వీళ్ళకి అంటే వివాహం కాని వారు ఎవరైనా ఉండి ఉంటే ఈ రాశిలోని వారికి వివాహ ప్రయత్నాలు చేస్తే మాత్రం తప్పనిసరిగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా చక్కని ఉద్యోగం పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎప్పుడూ కూడా ఆరోగ్య విషయము ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు, అంతకుమించి ఏమీ లేదు. అలాగే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. విదేశం వెళ్ళాలనుకున్న వారికి కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారు మరి మామూలుగా చదువుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా చక్కగా కలిసి వస్తుంది. వాళ్ళు విద్యలో రాణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా మరి ఆపదుద్ధారక స్తోత్రము అని అంటారు. ఆపదామపహర్తారం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు చదవటము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.